అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఎగ్ కారం రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుందండి. ఇది అన్నం మిగిలిపోయినా కూడా చేసేసుకోవచ్చు ఈజీగా, క్విక్గా. ముందుగా నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే ఒక కప్ తీసేసుకొని అందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే half tablespoon pepper, half tablespoon కారం వేసి కొద్దిగా ఇలా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటే మనం ఎగ్ వేసిన తర్వాత ఉండలు కట్టుకోకుండా ఈజీగా మిక్స్ అయిపోతాయి ఎగ్లోకి. ఇప్పుడు ఇక్కడ ఒక ఎగ్ అయితే తీసేసుకుంటున్నాను. కప్లోకి అయితే ఎగ్ అయితే వేసేసుకొని ఇది బాగా బీట్ చేసుకుందామండి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనకి ఎగ్ అనేది బాగా ప్లఫీగా పొంగుతుందన్నమాట. ఇలా రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండ్లు అయితే పెట్టేసుకుందాము. ఇందులోకైతే ఆయిల్ అయితే వేసేసుకొని వేడెక్కిన తర్వాత ఇందులోకైతే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇలా వేసుకోవడం వల్ల మనం ఎగ్ వేసినప్పుడు అడుగంటకోకుండా ఉంటుంది. ఈ టిప్ ఫాలో అవ్వండి. అలాగే ఇక్కడ ఉల్లిపాయ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి ఉండేది వేసేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసి ఉల్లిపాయలను అయితే బాగా మగ్గిచ్చేసుకుందాము. అలాగే సన్నగా తరిగేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాము, ఒక రెండు మూడు కట్ చేసుకొని. అవి కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకైతే ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ని వేసుకుందాము. కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని ఎగ్ వేసిన వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాల పాటు ఆగి కలుపుకుందాము. ఇప్పుడు లైట్గా, ఎక్కువగా కలపకుండా లైట్గా కలిపేసుకుందాము. ఎగ్ అనేది చిన్నగా కాకుండా కొద్దిగా పెద్ద సైజులోనే ముక్కలు ఉంటే రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఎగ్ అనేది బాగా వేపుకుందాము. ఇలా వేగిన తర్వాత ఇందులోకైతే మనం ఇప్పుడు సన్నగా తరుక్కున్న క్యారెట్ని అయితే వేసుకుందాము. మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్నా కూడా యాడ్ చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మిగిలిన అన్నంతో అయితే చేస్తున్నాను కాబట్టి అన్నంని ఇలా పొడి పొడిగా చేసుకొని ఎగ్లోకి అయితే వేసేసుకుందాము. ఇక్కడ తగినంత కారము వేసుకుందాము, మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోండి. పెప్పర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అంతా ఒకసారి బాగా వేడి చేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని అంతా బాగా మిక్స్ చేసుకుందాము.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటే మన టేస్టీ అయిన ఎగ్ కారం రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది వేడి వేడిగా ఇంకా ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. మీలో ఎంతమందికి ఈ ఎగ్ కారం రైస్ తెలుసో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇది రైతాతోనూ లేకుంటే ఆనియన్స్తోనూ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you so much for watching.